الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. وقال تعالى في موضع آخر: والذين يصلون ما أمر الله به أن يوصل.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, తీర్పు దినానికి యజమాని, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తాలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సకల స్తోత్రాలు, సమస్త పొగడ్తలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మన మహనీయ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి సహచరులపై, వారి కుటుంబీకులపై కురియుగాక. ఆమీన్. ప్రియ ధార్మిక సోదర సోదరిమల్లారా, మానవుడి జీవితంలో సంతోషకరమైన జీవితం గడపడానికి ఎన్నో విషయాలు కట్టుబడి ఉంటాయి. అందులో ఒకటి ఏమిటంటే రక్త సంబంధం, బంధుత్వం, బ్లడ్ రిలేషన్షిప్. మానవుడు సంతోషంగా జీవితం గడపాలంటే సమాజంలో అందరితో కలిసిమెలిసి బంధుత్వం ఏర్పడేలాగా ఏర్పాటు చేసుకుంటేనే అతను సంతోషంగా బతకగలుగుతాడు. సోదర మహాశివులారా, ఏ విధంగా అయితే దైవ హక్కులు ఉన్నాయో, ఏ విధంగా అయితే మానవుల హక్కులు ఉన్నాయో, ఆ మానవుల హక్కులలో ఉత్తమమైన హక్కుదారులు తల్లిదండ్రులు, తర్వాత మన బంధువులు, మన రిలేటివ్స్, మన బ్లడ్ రిలేషన్షిప్లో ఉన్న రిలేటివ్స్, చుట్టాలు, వీరి యొక్క హక్కులు ఉన్నాయి. అయితే మనం నిజంగానే వారి యొక్క హక్కులను నిర్వర్తిస్తున్నామా అనేది ఒక ప్రశ్న. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వల్లదీన యసిలూన మా అమరల్లాహు బిహి, వల్లదీన యసిలూన మా అమరల్లాహు బిహి అన్ యూసల్. విశ్వాసులకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపిస్తున్నాడు ఏమని? మీరు మీ బంధుత్వాన్ని, మీ రిలేషన్షిప్ని కాపాడుకోండి. అలా ఆజ్ఞాపిస్తే విశ్వాసులు వెంటనే ఆ ఆజ్ఞను అమలుపరుస్తారు, ఆజ్ఞకు కట్టుబడి ఉంటారు, దాన్ని ఫాలో చేస్తారు, రిలేషన్షిప్ని దూరం చేసుకోరు, కలిసిమెలిసి సుఖంగా బతుకుతారు. అదేవిధంగా వారు మాట్లాడుతున్నప్పుడు విశ్వాసుల యొక్క లక్షణం గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వారు బంధువులతో కలిసిమెలిసి సంభాషణ చేస్తున్నప్పుడు వారి యొక్క వ్యవహరణ, వారి యొక్క క్యారెక్టర్, వారి యొక్క సత్ప్రవర్తన ఎలా ఉంటుందంటే, వకూలు లహుం కౌలం మఅరూఫా. మాట్లాడితే సూటిగా మాట్లాడతారు, మేలు జరిగే మాటలు మాట్లాడతారు, ప్రేమ అనురాగంతో మాట్లాడతారు, మంచి మాటలే పలుకుతారు. ఎవరు? విశ్వాసులు. ఎప్పుడు? బంధువులతో కలిసినప్పుడు, రిలేటివ్స్తో కలిసినప్పుడు, రక్త సంబంధంలో ఉన్న బంధువులతో కలిసినప్పుడు ఎలా ఉంటారు? మంచి మాటలు మాట్లాడతారు, నలుగురికి మేలు జరిగే మాటలు మాట్లాడతారు, ఉపయోగపడే మాటలు మాట్లాడతారు, ప్రేమ అనురాగంతో మాట్లాడతారు. అదేవిధంగా వారు ఏ పరిస్థితిలో ఉన్నారో దాన్ని తెలుసుకుంటారు. వారు ఆర్థిక ఇబ్బందిలో పడి ఉంటే వారికి ఆర్థిక సహాయం చేస్తారు. వారికి ఎలాంటి సమస్యలో వారు చిక్కుకుని ఉన్నా దానికి పరిష్కారం చూపిస్తారు. సోదర మహర్షులారా, మానవుల హక్కులలో ఉత్తమమైన హక్కుదారులు ఎవరైనా ఉన్నారంటే మనం ఎవరికి హక్కులు నిర్వర్తించాలి? తల్లిదండ్రులు, తర్వాత రిలేటివ్స్, చుట్టాలు.
మనతో ఉన్న బంధుత్వంలో ఎవరైతే ఉన్నారో వారందరూ. అయితే ఒక సహాబీ, ఒక సహచరుడు వచ్చి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారు? ఓ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, జన్నత్లో ప్రవేశన కావాలంటే ఎలాంటి ఆచరణ చేయాలి, ఏం ఆచరించాలి, ఏ సత్కార్యాలు చేయాలి, ఎలాంటి సత్కార్యం చేయడం మూలన మేము జన్నత్కి వెళుతాము, జన్నత్ ప్రవేశన ఉంటుంది, స్వర్గానికి చేరుకుంటాము అని ప్రశ్నించగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, సిలుల్ అర్హాం, బంధువుల హక్కులను నిర్వర్తించండి, బంధువుల హక్కులను కాపాడుకోండి, బంధువుల హక్కులను రక్షించుకోండి, వారి హక్కులు వారికి ఇవ్వండి. సో మన రిలేషన్షిప్లో మన రిలేటివ్స్ ఉంటారు కదా, వారి యొక్క హక్కులు కూడా ఉన్నాయి. శిలారహ్మి అంటే ఏంటి? రిలేటివ్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. రిలేటివ్స్కి ఏదైనా అవసరం ఉంటే అప్పుడు అది ఏర్పాటు చేయాలి. వారు ఆర్థిక ఇబ్బందిలో పడి ఉంటే ఆర్థిక సహాయం చేయాలి, ఫినాన్షియల్ సపోర్ట్ చేయాలి. వారు అనారోగ్యంతో బాధపడుతుంటే, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటే మనం హాస్పిటల్కి విజిట్ చేయాలి, వారి మంచి చెడు చూడాలి. మెడిసిన్స్కి ఫినాన్షియల్ సపోర్ట్ కావాలంటే ఆ మెడిసిన్ కొనిపించాలి, ఎక్స్రే తీయించుకోవాలి, బ్లడ్ శాంపిల్ తీయించుకొని రిపోర్ట్ తీసుకుని రావాలి, డబ్బులు లేవు, ఫినాన్షియల్ సపోర్ట్ చేయాలి. అయితే కొంతమందికి డబ్బులు అవసరం లేదు, పలుకులు అవసరం, మాట అవసరం. అలాంటి క్రిటికల్ కండిషన్లో హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు వారికి నలుగురు వచ్చి మాట్లాడితే చాలు, నాకు డబ్బు అవసరం లేదని కొంతమంది అలా ఆశిస్తుంటారు. చాలామంది మనం చూస్తుంటామండి, పాపం వారికి వెనకాల ముందు ఎవరు ఉండరు, అతనే పేషెంట్, అతనే ఇటు అటు తిరుగుతుంటాడు, బంధువులు ఎవరు ఉండరు, హాస్పిటల్లో ఇటు నుంచి అటు లెఫ్ట్ రైట్ చేస్తుంటాడు, సపోర్టింగ్ చేసేవారు ఎవరు ఉండరు. అలాంటి సందర్భంలో బంధువులు విజిట్ చేసి, రిలేటివ్స్ విజిట్ చేసి అతనికి సహాయపడాలి, అతన్ని ఆదుకోవాలి, అతని పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి, ఏదైనా సహాయం అవసరం ఉంటే సహాయం చేయాలి. బంధుత్వంలో ఒకరి అమ్మాయి పెళ్లి జరుగుతుంది, వివాహం జరుగుతుంది, ఫినాన్షియల్ సపోర్ట్ అవసరం, ఆర్థిక సహాయం చేయాలి. కొంతమందికి వివాహం జరుగుతున్నప్పుడు డబ్బు అవసరం లేదు, నలుగురు నా వెనకాల తోడుగా ఉంటే చాలు, సహాయంగా కనపడితే చాలు, నా రిలేటివ్స్లో నలుగురు నా వెనకాల కనపడితే గర్వంగా ఉంటాను అని ఆశిస్తూ ఉంటారు. ఒంటరిగానే తల్లిదండ్రులు పనిచేస్తుంటారు. మొత్తం వివాహాది యొక్క సమస్య ఏదైతే ఉంటుందో వారే పరిష్కారం దానికి ఏంటో చూస్తుంటారు. ఎవరు సహకరించేవారు ఉండరు. ఇలాంటి సమయంలో ఎవరైతే రిలేటివ్స్ ఉన్నారో వారు విజిట్ చేసి వారికి ఆర్థిక సహాయం కానీ, లేకపోతే వారి తోడుగా ఉండడం కానీ, అప్పుడు వారు గర్వం ఫీల్ అవుతారు. వారికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం మాట్లాడితే సూటిగా మాట్లాడాలి, మేలు జరిగే మాట్లాడాలి. ఎవరికైనా ఏదైనా మంచి మష్వరా అవసరం, మంచి సలహాలు అవసరం, మంచి సలహాలు ఇవ్వాలి. వారికి బిజినెస్ అభివృద్ధిలో సలహాలు అవసరం, సలహాలు ఇవ్వాలి. బిజినెస్ లాస్ అవుతుందంటే ఇంకో బిజినెస్ చేస్తే ఏ విధంగా ప్రాఫిట్ వస్తుందో అలాంటి మంచి సలహాలు ఇవ్వాలి. బిజినెస్ టెక్నిక్స్ నేర్పించాలి. మన దగ్గర ఒక వృత్తి ఉంది, ఒక స్కిల్ ఉంది, ఆ స్కిల్ అతనికి నేర్పించాలి. ఇది బంధుత్వాన్ని కాపాడుకునే ప్రయోజనాలు. ఈ విధంగా మనము వారికి ప్రయోజనం ఉండేలా చేయాలి. సోదర మహాశివులారా, బంధువులను రక్షించుకోవాలి, బంధుత్వాన్ని దూరం చేసుకోకూడదు, బంధుత్వాన్ని విడదీయకూడదు. అదేవిధంగా మనం ఎప్పుడైతే బంధుత్వాన్ని రక్షించుకుంటామో, బంధుత్వాన్ని కాపాడుకుంటామో, ఒక ప్రయోజనం, ఒక లాభం ఏముందంటే, అనస్ రదియల్లాహు కథన ప్రకారం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఏ వ్యక్తి అయితే ఆశిస్తున్నాడు ఏమని, నా ఆయుష్లో అభివృద్ధి ఉండాలి, నేను ఎక్కువ రోజు బతికి ఉండాలి, నేను ఎక్కువ రోజులు ఈ భూమిపైన బతికి ఉండాలి, నా ఆయుష్ పెరుగుతూ ఉండాలి, నా ఆయుష్లో బర్కత్ ఉండాలి, నా జీవితంలో శుభాలు కలుగుతూ ఉండాలి, అదేవిధంగా జీవన ఉపాధిలో అభివృద్ధి ఉండాలి, బిజినెస్ డెవలప్మెంట్ కావాలి, అలాంటి వారు ఏం చేయాలి? శిలారహమి చేయాలి. అంటే బంధువుల హక్కులను నిర్వర్తించాలి. రిలేటివ్స్ రైట్స్ ఏ ఉన్నాయి అది వారికి ఇవ్వాలి. వారికి సహాయం అవసరం అంటే సహాయం చేయాలి. సపోర్టింగ్ నేచర్ అనేది ఉండాలి మనలో. అతను బాధపడుతుంటే వెళ్ళి పలకరించాలి, సపోర్ట్ చేయాలి. అది వివాహవాది సమయమైనా, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నా, బిజినెస్ లాస్ అయ్యే సమయంలో అయినా, ఎలాంటి క్లిష్టమైన సమయం ఉన్నా అలాంటప్పుడు సహాయం చేయాలి, ఆదుకోవాలి, రెస్పెక్ట్ చేయాలి, అతని పరువును కాపాడాలి. ఇది శిలారహమి అంటే. మాట్లాడితే నవ్వుతూ ప్రేమ అనురాగంతో ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. ఎలాంటి సందర్భమైనా బంధుత్వాన్ని విడదీయకూడదు. వారు దూరం అయిపోతుంటే మనం దగ్గర ఏ విధంగా అవుతాడో అది ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలా చేస్తే ఆయుష్లో అభివృద్ధి ఉంటుంది, జీవన ఉపాధిలో కూడా అభివృద్ధి ఉంటుంది.
మన ఏజ్ పెరుగుతుంటుంది, ఏజ్లో బరకత్ ఉంటుంది. అదేవిధంగా మనం బిజినెస్ చేసి అందులో కూడా బరకత్ ఉంటుంది, శుభాలు ప్రసాదిస్తాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అదేవిధంగా ఎవరికైనా ఏదైనా సహాయం అవసరం ఉంటే, ఆర్థిక సహాయం, ఫినాన్షియల్ సపోర్ట్, లన్ తనాలుల్ బిర్ర హత్తా తున్ఫికు మిమ్మా తుహిబ్బూన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం చేసే సత్కార్యాలు, దాన ధర్మాలు ఎప్పుడు స్వీకరిస్తాడు తెలుసా? మనకు ఇష్టం ఉన్న దాంట్లో ఉండి వారికి సహాయం చేయాలి. మనము సుఖంగా బతుకుతున్నాము, బంధువులు నలుగురు ఆర్థిక ఇబ్బందులు పడి ఉన్నారు, లేకపోతే ఏదో ఒక కష్టాల్లో చిక్కుకుని ఉన్నారు, సమస్యలు చిక్కుకుని ఉన్నారు. ఆ సమస్యకు, ఆ ప్రాబ్లంకు పరిష్కారం ఏంటి మనం చూపించాలి. మాటల ద్వారా, చేతుల ద్వారా, ఆర్థిక సహాయం ద్వారా, ఏ విధంగా అయినా అతనికి మేలు జరిగేలా చూడాలి. అతను ఎప్పుడు కూడా నేను ఒంటరిగా ఉన్నాను అని అనకూడదు, నేను సింగిల్గా బతుకుతున్నానని ఫీలింగ్ రాకూడదు. మనం ఎప్పుడైనా అతనికి డెవలప్మెంట్ కోసం పుష్ చేస్తూ ఉండాలి, అప్లిఫ్ట్ చేస్తూ ఉండాలి. డెవలప్మెంట్ కోసం, వారి అభివృద్ధి కోసం, బంధువుల అభివృద్ధి కోసం, రిలేటివ్స్ డెవలప్మెంట్ కోసం మనం ప్రయత్నం చేయాలి, మంచి సలహాలు ఇవ్వాలి. ఎలాంటి సమస్యలు చిక్కుకున్నా వారికి ఆ సమస్యకు పరిష్కారం ఏ విధంగా ఉంటుంది అది వారికి చేసి చూపించాలి. అదేవిధంగా ఈ ఆయత్ ఎప్పుడైతే అవతరింపజేయబడిందో అప్పుడు అబూ తల్హా రదియల్లాహు అన్హు ఆ సమావేశంలో ఉన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో అన్నారు, ఓ ప్రవక్త, నా దగ్గర ఒక తోట ఉన్నది. ఆ తోట అంటే నాకు చాలా ప్రాణం, చాలా ఇష్టం. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లన్ తనాలుల్ బిర్ర హత్తా తున్ఫికు మిమ్మా తుహిబ్బూన్ అంటున్నాడు. అప్పుడు అతను ఏం చేశారంటే, ఆ ఖర్జూరపు తోట, అది చాలా విలువగల తోట, చాలా అభివృద్ధి చెందిన తోట, అందులో ఎంతో ఫినాన్షియల్ సపోర్ట్ ఆయనకి ఆ తోట అంటే. అలాంటి దాన్ని ఆయనకి ఇష్టం కాబట్టి ఆయన ఏం చేశారంటే బంధువుల్లో దాన్ని దానం చేసేశాడు, బంధువులని పంచిపెట్టేశాడు. అతనికి ఇష్టం కాబట్టి బంధువులకి సపోర్టింగ్గా ఉంటుందని అందరిలో పంచిపెట్టేశాడు.
చూసారా, అతనికి ఆ తోట అంటే చాలా ఇష్టం. ఆ తోటలో పండే ఖర్జూరపు విలువగల ఖర్జూరపులు పండుతున్నాయి. అయినా కూడా అతను ఏం చేశారంటే, ఎప్పుడైతే ఈ ఆయత్ అవతరింపజేయబడిందో ఆయన విన్న వెంటనే అమలు చేశాడు. సుబ్హానల్లాహ్. ఈ విధంగా ఒక ఆయత్ వింటే విశ్వాసి వెంటనే అమలు చేయడానికి, అనుసరించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సహచరులు విన్న వెంటనే దానిపై అమలు చేసేవారు. ఆయనకి ఇష్టం ఉన్న తోట బంధువులు పంచిపెట్టేశాడు, అందరికి ఇచ్చేశారు ఖర్జూరపు పండ్లు. ఆ విధంగా డిస్ట్రిబ్యూట్ చేసేశాడు మొత్తం. మనకి ఇష్టం ఉన్న వస్తువు నలుగురిలో పంచిపెట్టేయాలి, వారికి అవసరం ఉంటే వారికి ఇవ్వాలి. అయితే నిజంగానే శిలారహమి అంటే ఏంటో తెలుసా? బంధువులో ఒక బంధువు మనతో శత్రుత్వాన్ని పెంచుకుంటున్నాడు, మాతో ఎనిమిలా ప్రవర్తిస్తున్నాడు, శత్రువులా ప్రవర్తిస్తున్నాడు. అతనితో మనము ఫ్రెండ్షిప్లా ఉండాలి, ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలి, ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అతనితో. ఎవరైతే మనతో ఎనిమిలా బతుకుతున్నాడో, శత్రువులా బతుకుతున్నాడో, శత్రువులా ప్రయత్నిస్తున్నాడో, ప్రవర్తిస్తున్నాడో, అతనితో మనం ఎలా ఉండాలంట? కలిసిమెలిసి ఉండాలి, ప్రేమ అనురాగంతో మెలగాలి. ఇది శిలారహమి అంటే. అందరూ కలిసిమెలిసి బతుకుతున్నామంటే అది శిలారహమియే అతి ఉత్తమమైన శిలారహమి. ఓ బంధుత్వాన్ని మనము పటిష్టంగా ఏర్పడేలా చేయాలి, అతనితో కలిసిమెలిసి ఉండాలి అని ప్రయత్నం చేయాలంటే ఏంటంటే, ఎవడైతే మనతో దూరంగా అయిపోదామని ప్రయత్నిస్తుంటాడో అతనికి దగ్గర చేసే ప్రయత్నం చేయాలి. అతనేమో శత్రుత్వాన్ని పెంచుకుంటున్నాడు, మనము శత్రుత్వాన్ని కాదు బంధుత్వాన్ని ఏ విధంగా దగ్గర చేసుకోవాలి ఆ ప్రయత్నంలో ఉండాలి. అతడు కొట్టినా తిట్టినా విసుక్కున్నా సహనం వహించాలి. అతను శత్రువు అయినా సరే అతనికి సహాయం అవసరం ఉంటే మనం అలాంటి సమయంలో వారికి సపోర్ట్ చేయాలి. ఇది అసలైన శిలారహమి అంటే. బంధువుల హక్కులలో ఒక హక్కు ఏమిటంటే, అతను మీతో గనక శత్రుత్వాన్ని పెంచుకుంటున్నాడు కానీ అతనికి ఏదైనా అవసరం వచ్చిందంటే మీరు వెళ్ళి సహాయం చేయాలి, సహకరించాలి. కానీ నిజంగానే మనం చూస్తున్నాము, మన జీవితంలో ఇవన్నీ కనపడట్లేదండి. ఏం జరుగుతుందంటే మన సమాజంలో చిన్న ప్రాపర్టీ ఇష్యూ వస్తుంది. ఆ ప్రాపర్టీ ఇష్యూ ఏంటి? ఎవరి షేర్స్ వాళ్ళకి ఇచ్చేయాలి. ఖురాన్ హదీస్ వెలుగులో ఇన్హెరిటెన్స్ అంటే ప్రాపర్టీ రిలేషన్స్ ఏదైతే ఉంటుందో ఎవరి షేర్స్ వారికి ఇచ్చేయాలి మనం.
కానీ అలా చేయట్లేదు, మోసం చేస్తున్నా. ముఖ్యంగా ఎవరైతే అన్నయ్య తమ్ములు ఉంటారో చెల్లిని మోసం చేస్తున్నారు, బ్రదర్స్ సిస్టర్స్ని మోసం చేస్తున్నారు. పెళ్లి చేసే సమయంలో, వివాహం చేసే సమయంలో వరి కట్నం, ఆ జహేజ్ అలా ఇచ్చేస్తున్నారు, డబ్బులు కట్నం కింద ఇచ్చేస్తున్నారు. తర్వాత ఈవిడి పేరు మీద వచ్చే షేర్స్ దోచేస్తున్నారు, ఆవిడికి ఇవ్వట్లేదు. ఈ విధంగా మోసం చేయకూడదు. ఎవరి హక్కు వారికి ఇచ్చేయాలి. చెల్లి హక్కు చెల్లికి ఇవ్వాలి, అన్నయ్య హక్కు అన్నయ్యకి ఇవ్వాలి, తండ్రి హక్కు తండ్రికి ఇవ్వాలి. ఈ విధంగా బంధుత్వంలో ఎవరి హక్కు వారి యొక్క ప్రాపర్టీలో షేర్స్ ఎవరికి ఎంత వెళ్తుందో ఇచ్చేయాలి. ఒక ల్యాండ్ ఇవ్వపోతున్నాం, ఏం చేయాలి? ఆ ల్యాండ్ యొక్క ప్రాపర్టీ యొక్క అమౌంట్ ఎంత అవుతుంది ఆ అమౌంట్ ఇచ్చేయాలి. రూపాయి కూడా మనం తీసుకోకూడదు, మోసం చేయకూడదు, ఫ్రాడ్ చేయకూడదు, చీటింగ్ చేయకూడదు. కానీ ప్రస్తుత కాలంలో మనం చూసుకుంటే బంధుత్వాలు ఎందుకు విడిపోతున్నాయి, ఎందుకు దూరం అయిపోతున్నాము? అన్నయ్య చెల్లితో, చెల్లి అక్కతో, అన్నయ్య తమ్ముడితో ఎందుకు దూరం అయిపోతున్నాడంటే ఒక main reason property shares, land shares, property shares. తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిన ప్రాపర్టీలో షేర్స్ కోసం కొట్టుకుంటున్నారు, తగావాదులు వస్తున్నాయి, ఫైటింగ్స్ జరుగుతున్నాయి. ఆ issues court, high court, civil court వరకు వెళ్తుంది. అసలు ఒకరి పరువుని ఒకరు కాపాడుకోవట్లేదు, నువ్వెంత నేనెంత అని తేల్చుకుంటున్నారు. అవునా కాదా? ఎవరి హక్కు వారికి ఇచ్చేయాలి, ఎవరిని కూడా ఎవరు మోసం చేయకూడదు. ఈ విధంగా మన బంధుత్వాన్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేయాలి, బంధుత్వాన్ని రక్షించుకునే ప్రయత్నం చేయాలి. చూడండి సుబ్హానల్లా, ఇస్లాం ఎలాంటి సందేశం ఇస్తుందంటే, అల్లాహు అక్బర్. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో అస్మా బింతే అబీ బకర్ రదియల్లాహు అన్హా, అబూబకర్ రదియల్లాహు అన్హు యొక్క కుమార్తె, ఆవిడ ఒకరోజు ఇంట్లో ఉండగా ఈవిడి ముస్లిం అయిపోయింది. వారి అమ్మగారు వచ్చారు. ఆమె అమ్మగారు వచ్చి కలవడానికి వచ్చారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు అస్మా బింతే అబూబకర్ రదియల్లాహు అన్హా వెళ్ళి ప్రశ్నించారు, ఓ దేవ ప్రవక్త, మా అమ్మగారు వచ్చారు, ఆ అమ్మగారితో ఏ విధంగా వ్యవహరణ ఉండాలి, ఎలా నేను మెలగాలి? ప్రవక్త గారు ఏమన్నారంటే, వారితో నువ్వు తల్లిదండ్రుల యొక్క హక్కు ఏముందో అలా వారి హక్కు వారికి ఇవ్వి. నీ తల్లి, నీ కన్న తల్లి యొక్క హక్కును నిర్వర్తించు. ఇస్లాం మానవత్వాన్ని బోధిస్తుంది, హ్యూమానిటీ టీచ్ చేస్తుంది ఇస్లాం. అక్కడ ఇస్లాం మానవత్వం మధ్యలో రాలేదు, తల్లి ప్రేమ తీసుకుని వచ్చింది. కాబట్టి కుమార్తెను ప్రవక్త గారు ఏమంటున్నారంటే, తల్లిని గౌరవించు, తల్లి యొక్క హక్కు నిర్వర్తించు, ఆమె యొక్క హక్కు ఆమెకి ఇవ్వు అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అంటే ఆమెతో సత్ప్రవర్తనతో మెలుగు, మంచి మాటతో ఉండు, మంచి మాటతో పలుకు, ప్రేమ అనురాగంతో మెలగండి అని అన్నారు. సుబ్హానల్లాహ్. అయితే సోదర మహర్షులారా, ఎవరైనా బంధుత్వాన్ని దూరం చేసుకుంటున్నారు, రిలేషన్షిప్ని కట్ చేస్తున్నారైతే, ఎవరైతే రిలేషన్షిప్ని కట్ చేస్తారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో వారి యొక్క కనెక్షన్ కట్ అయిపోతుంది. అల్లాహు అక్బర్. మన వల్ల గనక రిలేషన్షిప్ మధ్యలో విడాకులు వస్తున్నాయి, దూరం అయిపోతున్నారు, మన వల్ల రిలేటివ్స్ దూరం అయిపోతున్నారు, మన వ్యవహరణ వల్ల అల్లాతో కనెక్షన్ కట్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండి. ఆడవారు ఉంటారు కదా, ఆడవారి యొక్క లక్షణం ఏమిటంటే ఏ విధంగా ఒకరి ఇంటిని నాశనం చేసేయాలి, ఒకరి ఇల్లాలి జీవితం ఏ విధంగా నాశనం చేసేయాలి, ఒక కోడల జీవితం ఏ విధంగా నాశనం చేసేయాలి, ఎవరు సుఖంగా బతకకూడదు, నేను ఏ విధంగా అయితే కష్టంలో ఉన్నానో వారు కూడా కష్టంలోనే బతకాలి. దానికోసం లేని విషయాలు చెప్పి ఇటు నుంచి అటు చాడీలు చెప్పి పరోక్ష నింద చేసి బంధుత్వాన్ని విడగొడుతూ ఉంటారు. ఎవరైతే బంధుత్వాన్ని విడగొడతారో, ఆ కనెక్షన్ని కట్ చేస్తారో, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో వారి రిలేషన్షిప్ కట్ అయిపోతుంది. అల్లాతో రిలేషన్షిప్ కట్ అయిపోతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో బంధుత్వం దూరం అయిపోతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో సంబంధం లేకుండా అయిపోతాము. చాలా జాగ్రత్తగా ఉండాలి. మన వల్ల నలుగురు కలిసేలా మనం చూడాలి. ఎవరైనా నలుగురు దూరంగా ఉన్న అన్నయ్య తమ్ములు ఎన్నాళ్ళ నుంచో మాట్లాడతలేదు, మనం కలిపే ప్రయత్నించాలి. అన్నయ్య చెల్లితో మాట్లాడలేదు, చెల్లి అన్నయ్యతో మాట్లాడతలేదు, ఏదో తగవాదం వచ్చింది, ఏదో గొడవ జరిగింది, ఎప్పుడో గొడవ జరిగింది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, దౌర్భాగ్యమైన విషయం ఏమిటంటే, అన్నయ్య మరణించే సమయంలో కూడా, అతను మరణించిన తర్వాత కూడా అన్నయ్య ముఖాన్ని చూడ్డానికి కూడా వెళ్ళట్లేదు చెల్లి. అంత క్రూరత్వం, అంత ద్వేషం, అంత శత్రుత్వం, అంత కక్ష ఉంది, అంత కోపం ఉంది అన్నయ్య మీద. ప్రాపర్టీ ఇష్యూస్, ఫ్యామిలీ ఇష్యూస్, ఏదో గొడవ ఎప్పుడో జరిగింది, కానీ అది ఇప్పుడు వరకు మనసులో పెట్టుకుంది చెల్లి. అన్నయ్య మరణించాడు, ఆ ముఖం చూడడానికి కూడా వెళ్ళట్లేదు. ఈ దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో జీవితం గడుపుతున్న మన సమాజంలో చెల్లి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటుంది, కానీ భార్య యొక్క ప్రయత్నం వల్ల ఇతను కావాలని వెళ్దామనుకున్న భార్య వద్దంటే వెళ్లకుండా ఉంటాడు, హాస్పిటల్ విజిట్ చేయడు. చెల్లి మాత్రం ఎదురు చూస్తుంటుంది, అన్నయ్య ఎప్పుడు వస్తాడు, కనీసం అన్నయ్య ఫేస్ చేస్తే చూస్తే చాలు నాకు, అన్నయ్య ముఖం చూస్తే చాలు, నాకు డబ్బు అవసరం లేదని చెల్లి ఐసీయూలో అడ్మిట్ అయ్యి ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అన్నయ్య అనేవాడు వెళ్ళి పలకరించడు, విజిట్ చేయడు. ఈ పరిస్థితుల్లో జీవితం గడుపుతున్నాడు. పెళ్లి చేసిన తర్వాత చెల్లి ఏ విధంగా జీవితం గడుపుతుంది, సిస్టర్స్ యొక్క లైఫ్ ఎలా ఉంది, అన్నయ్య దమ్ములకి అసలు దాని యొక్క ఆలోచన ఉండదు. ఆ పెళ్లి చేసేసాం, కట్నం ఇచ్చేసాం, సరిపోయింది, తన జీవితం ఇంకా ఎలా ఉన్నా నాకేంటి అని భావనతో జీవితం గడుపుతుంది. బంధుత్వాన్ని దూరం చేసుకుంటున్నారు. ఎవరైతే బంధుత్వాన్ని దూరం చేసుకుంటారో అల్లా సుబ్హానాహు వ తఆలాతో బంధుత్వం కట్ అయిపోతుంది. అదేవిధంగా బంధుత్వాన్ని దూరం చేసుకోవడం కపట వాసుల యొక్క లక్షణము, మునాఫిక్ యొక్క లక్షణం ఇది. అల్లదీన యన్కుదూన అహ్దల్లాహి మిన్ బఅది మీసాఖిహి వయక్తఊన మా అమరల్లాహు బి. అల్లాహ్ ఆజ్ఞాపించాడు ఏమని? బంధుత్వాన్ని కాపాడండి, బంధుత్వాన్ని రక్షించుకోండి, బంధుత్వాన్ని కలిసిమెలిసేలా ఏ విధంగా జోడించి ఉండాలో దాంట్లో ప్రయత్నిస్తూ ఉండండి, అందరూ కలిసిమెలిసి ప్రేమ అనురాగంతో మెలగండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించినప్పుడు దానికి వ్యతిరేకంగా బంధుత్వాన్ని దూరం చేసుకున్నారు. కపటవాసుల యొక్క లక్షణం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెప్తున్నారు. అదేవిధంగా ఇది ఎంత ఘోరమైన మహాపాపం అంటే జుబైర్ బిన్ ముతీమ్ రదియల్లాహు అన్హు అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు, లా యద్ఖులుల్ జన్నత ఖాతిఉన్, బంధుత్వాన్ని విడగొట్టేవాడు, రిలేషన్షిప్ అంటే రిలేటివ్స్ మధ్యలో ఉన్న రిలేషన్షిప్ని దూరం చేసేవాడు, కట్ చేసేవాడు ఎప్పుడు కూడా జన్నత్లో ప్రవేశించడు. మహాఘోరమైన పాపం, మహాఘోరమైన నేరం బంధుత్వాన్ని దూరం చేసుకోవడం, రిలేటివ్స్ని దూరం చేసుకోవడం, రిలేటివ్స్ మధ్యలో ఉండాల్సిన రిలేషన్షిప్ని కట్ చేయడం మహాఘోరమైన పాపము, మహాఘోరమైన నేరము. వారికి జన్నత్ ప్రవేశన ఉండదు. అల్లాహు అక్బర్. మనం ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి ప్రశ్నించుకోవాలి మమ్మల్ని. అదేవిధంగా పరలోకంలో శిక్ష ఉంది, దానికన్నా ముందు ప్రపంచంలో కూడా ఇహలోకంలో కూడా శిక్ష ఉంటుంది. ఎవరైతే బంధుత్వాన్ని దూరం చేసుకుంటున్నారో, ఎవరైతే బంధువుల హక్కులను నిర్వర్తించట్లేదు, బంధువులు కష్టాల్లో ఉన్నారు సహాయం చేయట్లేదు, బంధువులు సమస్యలు చిక్కుకుని ఉన్నారు సపోర్ట్ చేయట్లేదు, బంధువులు ఆర్థిక ఇబ్బందులు పడి ఉన్నారు వెళ్ళి ఫినాన్షియల్ సపోర్ట్ చేయట్లేదు, బంధువులకి ఏదో అవసరం ఉంది ఆ అవసరాన్ని పూర్తి చేయట్లేదు.
సోదర మహర్షులారా, మనము గనక బంధుత్వాన్ని దూరం చేసుకుంటే, రిలేటివ్స్ యొక్క రిలేషన్షిప్ని కట్ చేస్తే అల్లా సుబ్హానహు వ తఆలాతో మన రిలేషన్షిప్ కట్ అయిపోతుంది. అల్లా సుబ్హానహు వ తఆలాతో, దైవంతో మన రిలేషన్షిప్ కట్ అవుతే మనము క్లిష్టమైన సమయాల్లో చిక్కుకున్నప్పుడు దైవ సహాయం మనకి దక్కదు. అల్లాహు అక్బర్. మహాఘోరమైన నేరం ఇది, జన్నత్ ప్రవేశన ఉండదు. అల్లాహు అక్బర్. కానీ అదే బంధుత్వాన్ని జోడించి ఉంటే, బంధుత్వాన్ని జోడిస్తూ ఉంటే, బంధుత్వాన్ని దగ్గర చేస్తూ ఉంటే, బంధుత్వంలో ప్రేమ అనురాగంతో మెలుగుతూ ఉంటే, బంధువులతో కలిసిమెలిసి ఉంటే, సోదర భావనతో ఉంటే, వారి కష్టాల్లో చిక్కుకున్నప్పుడు వారికి సహకరిస్తూ ఉంటే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఆర్థిక సహాయం చేస్తూ ఉంటే, వివాహాది సమయంలో వారికి తోడుగా ఉంటే, ఇలాంటి శిలారహమి చేస్తూ ఉంటే వారి కోసం వారి ఆయుష్లో, వారి జీవనోపాధిలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బరకత్, అభివృద్ధి ప్రసాదిస్తాడు, శుభాలు ప్రసాదిస్తాడు, వారి కోసం జన్నత్ ఉంటుంది. అల్లాహు అక్బర్. కాబట్టి సోదర మహర్షులారా, మనము మన రిలేటివ్స్ యొక్క రిలేషన్షిప్ ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకుని, ఒకవేళ మన రిలేటివ్స్ మనతో దూరంగా ఉంటే, శత్రుత్వంతో ఉన్నా సరే వారిని దగ్గర చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి. చివరిలో అల్లాతో దుఆ ఏమనగా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ ఖురాన్ మరియు హదీత్ వెలుగులో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. బంధుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ అందులో సాఫల్యం పొందే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. బంధువులతో కలిసిమెలిసి ప్రేమ అనురాగంతో, సోదర భావనతో వారు సమస్యలో చిక్కుకున్నప్పుడు వారికి సహాయం చేస్తూ జీవితం గడిపే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఖురాన్ మరియు హదీత్ వెలుగులో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వల్లాహు యఅలము మా.